యేసుక్రీస్తు నామములో మీ అందరికీ వందనములు. మనం అందరము కూడా ఇక్కడ ఉన్న వారం రక్షింపబడిన వారమే. అయితే రక్షింపబడితే మన జీవితమును మనం ఎలాగా దేవునిలో ముందుకు తీసుకువెళ్ళాలంటే ప్రాచీన స్వభావం ఏం చేయాలి? వదిలిపెట్టాలి. హల్లెలూయా. ఎఫెసీయులకు రాసిన పత్రిక 4:22, ప్రాచీన స్వభావం నువ్వేం చేయాలి? వదిలిపెట్టాలి. అంటే ప్రాచీన స్వభావం వదిలిపెట్టాలంటే పాత జీవితం ఏం చేయాలి? వదిలిపెట్టేయాలి. నువ్వు కొత్త జీవితమును అంటే నవీన స్వభావమును ధరించుకోవాలి. హల్లెలూయా. 4:22లో ఉంటది. ఒకసారి ఎఫెసీయులకు రాసిన పత్రిక 4:22లో ఒక మాట ఉంటది. ఏమనంటే చూడండి ఒకసారి 4:22, కావున మునుపటి ప్రవర్తన విషయంలోనైతే మోసకరమైన దురాశలు చెడిపోయిన మీ ప్రాచీన స్వభావమును వదులుకొని మీరు చిత్తవృత్తి యందు నూతన పరచబడిన వారై. హల్లెలూయా. ఏం చేయాలి? నూతన పరచబడాలి. ప్రాచీన స్వభావం ముందైతే అన్ని చేసేవాళ్ళు, ఏంటి సినిమాలు చూసేవాళ్ళు, షికార్లకు వెళ్ళేవాళ్ళం, అర్థమైన వాటికి ఏం చేసేవాళ్ళము, పూజించే వాళ్ళము, అన్నిటినీ చేసేవాళ్ళము. ఈరోజు మనము లోకంలో ఉన్నాము, చీకట్లో ఉన్నాము, మన ప్రాచీన స్వభావం అలాంటిది. అయితే నువ్వు ఇప్పుడు ఏం చేయాలని అంటే నూతనమైన స్వభావం ధరించుకోవాలి. హల్లెలూయా. నీకు నూతనమైన స్వభావము నీలోకి రావాలనంటే యేసుక్రీస్తు రక్తములో నువ్వు కడగబడి ఉండాలి. హల్లెలూయా. యేసుక్రీస్తు నిజమైన రక్షకుడని నువ్వు తెలుసుకో ఉండాలి. అయితే రక్షింపబడిన తర్వాత నీ జీవితం అంతా రోజు రోజుకు నూతనమవుతూనే ఉండాలి. నీ జీవితం అంటే పాత జీవితం అంతా నువ్వేం చేయాలి? వదిలివేయాలి. అదే మనం చూస్తూ ఉంటే మనలో నవీన స్వభావం వస్తే మనము అబద్ధము మాట్లాడము, దొంగతనం చేయము, పాపము చేయము, వ్యభిచారం చేయము. మనము చీకటి పనులన్నిటినీ దేవుడు ఏం చేశాడు? ఆయన రక్తములో మనల్ని కడిగి ప్రత్యేకపరుచుకున్నాడు. కాబట్టి మనము రక్షింపబడిన వారమైతే ఖచ్చితంగా మనం ఏం చేయము? అపవాదికి చోటివ్వము. హల్లెలూయా. ఎవరికి చోటివ్వము? అపవాదికి చోటు. మనలో నవీన స్వభావం వస్తే మనం ఏం చేస్తాము? మనలో నవీన స్వభావం అంటే దేవుని మనం ధరించుకున్నప్పుడు, దేవుని మనం ప్రతిష్ఠించుకున్నప్పుడు ఖచ్చితంగా మన జీవితంలో ఎలాగుంటదని అంటే ఈ నవీన స్వభావము మనం దేవునిలో మనం ముందుకు నడిపిస్తుంది, అపవాదికి మనము చోటు ఇవ్వకుండా చేస్తుంది. హల్లెలూయా. రక్షింపబడిన తర్వాత మళ్ళీ పరిశుద్ధాత్మను మనం ఏం చేస్తాము? దుఃఖపరచము. ఎలాగనంటే నీలో నవీన స్వభావం ఉంటే దేవుడు చెప్పిన మాట ప్రకారం నువ్వు చేస్తే, దేవుడు చెప్పిన మాట ప్రకారం దేవుని సత్యములో నువ్వు వెళ్తూ ఉన్నప్పుడు ఖచ్చితంగా నువ్వేం చేస్తావు? ఆయన నీతిని ఆయన రాజ్యమును కట్టుకుంటూ ముందుకు వెళ్తే దేవుడు సంతోషపడతాడు. అదే విధముగా నువ్వు ఒకసారి పరలోక సంబంధమైన రుచిని చూచి మళ్ళీ లోకం వైపు పాపం వైపు నువ్వు చూసావనుకో, దేవుడు పరిశుద్ధాత్మను మనము దుఃఖపెట్టిన వారం అవుతాం. కాబట్టి మనం జ్ఞాపకం చేసుకోవాల్సింది ఏంటనంటే, మనము ఒకని యెడల ఒకరిని కరుణాహృదయములై ఉండాలి, ఒకరినొకరు ప్రేమించాలి. నీ నవీన స్వభావం నువ్వు ధరించుకున్నప్పుడు నీలో అన్ని మార్పు చెందాలి. నీలో ప్రతి ఒక్కటి మార్పు చెందాలి. నువ్వు ప్రేమను ధరించుకోవాలి, నువ్వు క్షమాగుణాన్ని ధరించుకోవాలి, నువ్వు అదే విధంగా ఒకరి పట్ల ఒకరు కరుణాహృదయములై ఉండాలి. సమస్త ద్వేషము, క్రోధము, అల్లర్లు, ఆటలు ఇవన్నిటికీ కూడా నువ్వేమవ్వాలంటే దూరంగా ఉండాలి. క్రీస్తునందు దేవుడు మిమ్మల్ని క్షమించిన ప్రకారం మీరు ఒకరినొకరు కూడా క్షమించాలి. హల్లెలూయా. మనం జ్ఞాపకం చేసుకోవాల్సింది ఏంటంటే, మనము ప్రాచీన స్వభావం వదాలి, నవీన స్వభావం ధరించుకోవాలి. క్రీస్తు యేసునందు యేసు క్రీస్తు ప్రభువారు సిలువలో ఉండి కూడా అక్కడున్న వారు ఏం చేస్తున్నారో తెలియదు ప్రభు, వాళ్ళని క్షమించమని తండ్రిని వేడుకున్నారు. ఈరోజు నువ్వు నేను కూడా ఒకరి పట్ల ఒకరికి కరుణాహృదయములై ఉండాలి, జాలి మనసు కలిగి ఉండాలి, ప్రేమ కలిగి ఉండాలి, ఒకరినొకరు ప్రేమించాలి. అంటే నువ్వు ఎప్పుడైతే నవీన స్వభావమును ధరించుకుంటావో నీ జీవితంలోకి ఇవన్నీ నూతనముగా రావాలి. ముందైతే మనం లోకట్లో ఉన్నాం, చీకట్లో ఉన్నాము, మనము దేవునికి విరోధముగా ఉన్నాము, అనేక హేయమైన దేవునికి ఇష్టం లేని కార్యములు చేశాము. ఎప్పుడైతే నువ్వు దేవుని సంతోష పెట్టేవాడుగా ఉండాలి, దేవుని ఆనందం చేసేవాడుగా ఉండాలి. తద్వారా నువ్వేమవుతావు అంటే నువ్వు బ్లెస్ చేయబడతావు. నువ్వు లోకానికి దూరం అయిపోయి దేవునికి ఎప్పుడైతే దగ్గర అవుతావో నువ్వు అనేక మేలులతో దేవుడు నిన్ను నింపుతాడు. నీ జీవితమును నూతనముగా ఉంచుతాడు, నీ జీవితమును పరిశుద్ధపరుస్తాడు, నిన్ను ప్రత్యేకపరుచుకుంటాడు. నువ్వు దేవునిలో నువ్వు ఎప్పుడైతే నీ జీవితమును అలా ఉంచుకుంటావో అప్పుడు దేవుడు నిన్ను ప్రత్యేకముగా ఉంచుతాడు. హల్లెలూయా. ఇక్కడ మనం జ్ఞాపకం చేసుకుంటే క్రీస్తునందు దేవుడు మిమ్మల్ని క్షమించిన ప్రకారము యేసు క్రీస్తు ద్వారా మనల్ని దేవుడు ఏం చేశాడు? తండ్రి క్షమించాడు. ఆ ప్రకారమే మీరు ఒకరినొకరిని ఏం చేయాలి? క్షమించాలి, ఒకరినొకరు ప్రేమించుకోవాలి, ఒకరి పట్ల ఒకరు జాలి కలిగిన మనసు కలిగి ఉండాలి, ఒకరికొకరు సహాయకముగా ఉండాలి, ఒకరికొరకొకరు ప్రార్థన చేయాలి. ఇవన్నీ కూడా నువ్వు నవీన స్వభావం ధరించుకున్నప్పుడు దేవుడు నీకు అవన్నీ నీ మనసులో ఇవన్నీ పెట్టి దేవుడు ముందుకు నడిపిస్తాడు. ఇటు మాటలు దేవుడు దీవించును గాక.